హలో ఎవ్రీవన్, ఈరోజు నేను మా హమ్దాన్ కలిసి ఆడుతూ పాడుతూ బిర్యానీ చేయబోతున్నాం, మటన్ బిర్యానీ. ఆడుతూ పాడుతూ బిర్యానీ ఎలా చేస్తారా అనుకుంటే వాళ్ళందరూ ఈ వీడియో చూడండి, మీరు కూడా నమ్ముతారు బిర్యానీ చేయడం చాలా సులభమని. సో మరి లేట్ చేయకుండా బిర్యానీ ప్రాసెస్లోకి ఎంటర్ అవుదామా? ఈ బిర్యానీ రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇస్తారు కదా. ఈరోజు అయితే నేను హాఫ్ కేజీ మటన్తో బిర్యానీ చేయబోతున్నాను. సో అందుకే నేను మటన్ తీసుకున్నాక బాగా దాన్ని ఒక five to six times wash చేసుకున్నాను బాగా నీట్గా. ఆ తర్వాత కొత్తిమీర ఒక బంచ్ తీసుకున్నాను. దీనికి ఒక రెండు గుప్పెళ్ళు అవసరం అవుతుంది. ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా. అందుకే నేను ఈ రెండింటిని బాగా క్లీన్ చేసుకొని తీసుకున్నాను. ఇంకా వాషింగ్ కోసం ఒక వెజల్లో తీసుకున్నాను. ఆ తర్వాత టొమాటోస్ తీసుకున్నాను. టొమాటోస్ అయితే ఒక five to six tomatoes medium size అవసరం అవుతాయి. వాటినన్నింటినీ నేను వాష్ చేసుకున్నాక బాగా కట్ చేసుకునేస్తున్నాను. టొమాటోస్ చాపింగ్ అయితే అయిపోయింది, ఇవి రెడీగా ఉన్నాయి. ఇంకా పక్కన పెట్టేసి ఆనియన్స్ తీసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా సేమ్ క్వాంటిటీ, టొమాటోస్ ఎంత తీసుకున్నామో అన్నీ తీసుకుంటాము. చూసారా, చాప్ చేసినాక చిన్న ప్లేట్స్తో ఇదొక ప్లేట్ అదొక ప్లేట్ వచ్చింది. అదే కనుక వన్ కేజీ లెక్కన చేసినామంటే పెద్ద ప్లేట్స్తో ఒక్కొక్క ప్లేట్ తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ దీనికి ఒక five to six green chillies తీసుకుంటున్నాను. మధ్యలో స్లిట్స్ చేసి తీసుకుంటున్నాను నేను. ఆ తర్వాత టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఫుల్గా నేను ఆయిల్ తీసుకుంటున్నాను. కొంచెం ఘీ కూడా యాడ్ చేస్తాను కనుక వన్ గ్లాస్ ఆయిల్ మాత్రమే వేసుకున్నాక అందులోనే గరం మసాలా లైక్ రెండు యాలకులు, ఒక నాలుగైదు లవంగాలు, రెండు పట్టా ముక్కలు చిన్నవి వేసుకున్నాక కొంచెం స్టోన్ ఫ్లవర్ ఉంటుంది, అది కూడా కొంచెం క్రష్ చేసి వేసుకునేసినాక ఒక చిన్న స్టార్ ఆనిస్ ఫ్లవర్ కూడా వేసుకునేసి మొత్తం కలిపి బాగా ఫ్రై చేసుకునేసేయాలి. ఆనియన్స్ ఈ రకంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకునేసేయాలి. ఇది హాఫ్ కేజీ లెక్క కనుక రెండు స్పూన్స్తో ఫుల్ స్పూన్స్ వేసుకున్నాను. తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యే వరకు, పచ్చిదనం పోయే వరకు బాగా ఫ్రై చేసుకునేసేయాలి. ఆ తర్వాత ఘీ యాడ్ చేసుకుంటున్నాను నేను. ఘీ ముందే యాడ్ చేస్తే అది కొంచెం స్మోకీగా అయిపోతుంది, అందుకే ఆనియన్స్ బాగా ఫ్రై అయినాక ఘీ ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకునేసాను నేను. ఇప్పుడు చాప్ చేసి పెట్టుకున్న టొమాటోస్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇంకా బాగా ఫ్రై చేసుకునేసేయాలి. టొమాటోస్ బాగా మగ్గాలన్నమాట. ఆ తర్వాతే మనం మటన్ యాడ్ చేయాలి. ఈ టొమాటోస్ చాలా త్వరగా మగ్గాలంటే మనం ఇప్పుడే సాల్ట్ యాడ్ చేసుకునేసినామంటే తొందరగా సాఫ్ట్ అయిపోతాయి. కొంచెంసేపు కవర్ చేసి కూడా పెట్టేసేయచ్చు మనం త్వరగా మగ్గాలంటే. నెక్స్ట్ ఇందులోనే కొత్తిమీర అండ్ పుదీనా కూడా ఒక్కొక్క గుప్పెడు యాడ్ చేసేసాను. వేసేసినాక మొత్తం కలిపేసి ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా ఫ్రై చేసుకునేసినాక ఇంకా కవర్ చేసి పెట్టేస్తాను నేను కుకింగ్ కోసం. ఇప్పుడు మాత్రం ఫ్లేమ్ని కొంచెం మీడియం టు లోలో పెట్టాలి, లేదంటే అవి కింద మాడిపోతాయి. అందుకని కవర్ చేసి పెట్టినప్పుడు మాత్రం సిమ్లో ఉంచుకుంటే చాలా సాఫ్ట్ అయిపోతాయి టొమాటోస్ అంతా. ఈ పాయింట్లో మనము బాగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ అంతా యాడ్ చేసేసేయాలి. ఆ తర్వాత మొత్తాన్ని కలిపేసి మసాలాతో మటన్ బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకునేసి ఒక five to ten minutes fry చేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ దాకా chilli powder, red chilli powder add చేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ దాకా ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకునేసి మొత్తం కలిపేసి ఒకసారి ఫ్రై చేసుకునేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక కప్ దాకా కర్డ్ యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసి కొంచెం హాఫ్ గ్లాస్ దాకా వాటర్ కూడా యాడ్ చేసేసి కుక్కర్ లిడ్ బిగిన్ చేసి విజిల్స్ కోసం పెట్టేసేయాలి. ఇదే కనుక చికెన్ అయితే ఓపెన్లోనే కుక్ చేయొచ్చు, బట్ ఇది మటన్ కదా, అందుకని విజిల్స్ కోసం పెట్టాలి.
ఈలోగా నేనేం చేస్తున్నానంటే ఒక పెద్ద వెజల్లో రైస్ కుక్ చేసుకునేస్తున్నాను. వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకునేసి ఎసరు కోసము దాంట్లోనే లవంగం, చెక్క, యాలకులు వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా కూడా వేసుకునేసి సాల్ట్ యాడ్ చేసేసి ఇంకా దీనికి బాయిల్ వచ్చే వరకు నేను స్టవ్ మీద పెడుతున్నాను. ఇలా బాయిల్ అయిన ఎసరులోకి మనం వాష్ చేసి సోక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ దాకా కుకింగ్ కోసం పెట్టేస్తున్నాము. ఈలోగా కుక్కర్ ఓపెన్ చేసి మటన్ ఉడికిందో లేదో చెక్ చేసుకుంటున్నాను. చాలా బాగా కుక్ అయిపోయింది, అంటే రెడీగా ఉందన్నమాట. నెక్స్ట్ ఒక టెన్ మినిట్స్ లోపే మనకి రైస్ కూడా సెవెంటీ పర్సెంట్ దాకా ఉడికిపోయింది. దీని యొక్క వాటర్ అంతా వాష్ చేసి నేను అగైన్ దీన్ని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే లెమన్ జ్యూస్లో కొద్దిగా కేసరి పౌడర్ యాడ్ చేసుకునేసి కలర్ కోసం యాడ్ చేసుకోవచ్చు. ఇది స్కిప్ చేయొచ్చు మీకు వద్దనుకుంటే. నెక్స్ట్ ఇందాక సిద్ధమైంది కదా మటన్ యొక్క అహ్నీ కుక్కర్లో, దాన్ని అంతా వేసేసి బాగా ఈవెన్గా కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నాక దాన్ని కవర్ చేసేసి దమ్లో ఉంచాలన్నమాట. ఇది మొత్తం ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ పడుతుంది ఈ ప్రాసెస్ అంతా. ఇందాక సెవెంటీ పర్సెంట్ దాకా కుక్ అయింది కదా రైసు, ఇప్పుడు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కుక్ అవడం కోసం ఆవిరేం పోకుండా మనము బాగా కవర్ చేసేసి పైన ఏదైనా బరువు లాంటిది పెట్టేసి ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ బాగా దమ్లో ఉంచేస్తే టేస్టీ టేస్టీ మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా ఈ ప్రాసెస్లో చేసి చూసుకోండి, ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్లో తెలపండి. సో మొత్తం ప్రాసెస్ అయితే చూశారు కదా, ఈజీగా ఉందా లేదా కష్టంగా ఉందా తప్పకుండా నాకు కామెంట్లో తెలపండి. అలాగే నా వీడియో నచ్చింటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.